శ్రీ మహావిష్ణువుకు అమెరికాలో అష్టాంగ విమాన ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన వచ్చిన ప్రవాసాంధ్రుల సంకల్పం వాస్తవ రూపం దాల్చుతోంది. ప్రపంచంలోనే నాలుగో అష్టాంగ విమాన ఆలయాన్ని ఇరవై ఆరు ఎకరాల విశాల ప్రాంగణంలో అమెరికాలో నిర్మిస్తున్నారు. తమిళనాడులో మూడు అష్టాంగ విమాన ఆలయాలుండగా దేశం అవతల నిర్మిస్తున్న తొలి అష్టాంగ విమాన ఆలయం ఇదే.
అమెరికాలోని ఒహయో రాష్ట్ర రాజధాని కొలంబస్లో శ్రీ మహావిష్ణువుకు అష్టాంగ విమాన ఆలయం నిర్మితమవుతోంది. ఈ ఆలయం మూడు అంతస్తులుగా ఉంటుంది. మొదటి అంతస్తులో తిరుమలలో ఉన్నట్టు నిలుచున్న వెంకటేశ్వరస్వామి, రెండో అంతస్తులో ఎన్టీఆర్ జిల్లా వేదాద్రిలో ఉన్న రీతిలో కూర్చుని ఉన్న యోగా నరసింహస్వామి, మూడో అంతస్తులో శ్రీరంగంలో మాదిరి పవళించిన రంగనాథస్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. రెండో అంతస్తులో ఉన్న నరసింహస్వామి విగ్రహాన్ని వేదాద్రిలో ఉన్న రీతిలోనే ఇక్కడా ప్రతిష్ఠించడం గమనార్హం. ఈ విగ్రహం రెండు టన్నుల బరువుంది. రంగనాథస్వామి విగ్రహం పడగతో కలిసి తొమ్మిది పాయింట్ ఐదు టన్నుల బరువుండటం విశేషం. ఈ విగ్రహాలను భారత్లోనే తయారు చేయించి అమెరికాకు తీసుకెళ్లారు. ప్రతిష్టాపన కార్యక్రమంలో రామకృష్ణ రామానుజంతో పాటు అర్చకులు వేణుగోపాల్ వేదగిరి, విష్ణు, అమెరికాలోని పలు ఆలయాలకు చెందిన అర్చకులు మూడు రోజుల క్రతువు నిర్వహించారు. విగ్రహాలకు అంకురార్పణ, హోమం, పంచగవ్యాధివాసం, క్షీరాదివాసం, జలాధివాసం చేసి విగ్రహాలను పెద్ద క్రేన్తో రెండు మూడు అంతస్తుల్లో స్థాపన చేశారు. వేల మంది భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డెలావేర్ కౌంటీ అధికారులు హాజరయ్యారు. ప్రవాసాంధ్రులు శాలినీరెడ్డి, రామ బిల్లకంటి, వెంకటసాయి కూసుమంచి, రమేష్ వేణుగోపాల్, మోహన్ రెడ్డి గోసుల, వెంకట మిర్యాల దాతల ద్వారా విరాళాలు సేకరించి ఆలయాన్ని శరవేగంగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారు. కనీవిని ఎరుగని రీతిలో ఆలయాన్ని నిర్మించి కొలంబస్ నగరాన్ని ఓ యాత్రా స్థలంగా మార్చాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేనులో మొదలైన ఆలోచన దాతలతో చర్చించాక కార్యరూపం దాల్చింది. ప్రస్తుత ఆలయంలో పాంచరాత్ర, వైఖానస ఆగమాలలో శ్రీ విష్ణు దేవాలయాల నిర్మాణం, విగ్రహ ప్రతిష్ఠ, పూజా విధానాలు, ఆచార వ్యవహారాలు ఉంటాయి. వైఖానస ఆగమం ప్రకారం వేల ఏళ్ల కిందట నిర్మించిన అష్టాంగ విమాన ఆలయాలు తమిళనాడులోని మదురై, కాంచీపురం, తిరుక్కోటియూర్లలో ఉన్నాయి. కొలంబస్లో నిర్మిస్తున్న ఈ ఆలయం నాలుగోది. అలాగే భారత్ అవతల నిర్మిస్తున్న తొలి అష్టాంగ విమాన ఆలయమని ఆలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ రామానుజం తెలిపారు. ఈ ఆలయాన్ని రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి పూర్తి చేసి మహాకుంభాభిషేకం చేస్తామని వెల్లడించారు.
ప్రప్రథమంగా భారతదేశానికి అవతలి వైపు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ కొలంబస్ నగరంలో ఈ అష్టాంగ విమాన దేవాలయ నిర్మాణాన్ని, మూడు అంతస్తుల దేవాలయాన్ని నిర్మించబడుతున్నాం. దాంట్లో మొట్టమొదటి అంతస్తులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అయితే తిరుమలలో విరాజమానంగా ఉన్నటువంటి ఆ దేవదేవుడి ఆ స్వరూపంగా నిలబడినటువంటి స్థానక పోస్చర్లో వెంకటేశ్వర స్వామి ఉండబోతున్నాడు. తర్వాత రెండవ అంతస్తుకు వెళ్ళేటప్పటికి యోగ నృసింహస్వామి, ప్రత్యేకించి యోగ నృసింహస్వామి మనకి ఆంధ్రలో వేదాద్రి అనేటువంటి ప్రదేశంలో యోగ నృసింహస్వామి, అలానే తమిళనాడులో షోలంగిపురం, చోళసింహపురం అని అంటారు అనమాట. ఇక్కడ యోగ నృసింహస్వామి, ఈ రెండు కూడా వైఖానసాగమ ప్రకారంగా నిర్మింపబడినటువంటి దేవాలయాలు. మూడవది శ్రీ రంగనాథ స్వామి. శ్రీరంగనాథ స్వామి ఏ విధంగా అయితే ఆ శ్రీరంగంలో రంగనాథ స్వామి పవళించి ఉన్నాడు, అదే విధంగా అన్నమాట. అది పాంచరాత్ర ప్రకారంగా శ్రీరంగం ఆలయంలో అర్చన జరుగుతుంది. ఆ విధంగా నిలబడిన, కూర్చున్న, పవళించి ఉన్నటువంటి స్థానక ఆసన శయానాలు అనేటువంటి సంస్కృత పరిభాషల్లో చెప్పుకునే విధంగా మన దేవుళ్ళు ఉండబోతున్నారు. ఈ దేవాలయం దగ్గర దగ్గర అరవై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. దానిపైన ఇంకొక ఐదు అడుగుల ఎత్తులో విమాన కలశం వస్తుంది. కింద నుంచి పై పై వరకు చూస్తే కనుక సుమారుగా అరవై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ దేవాలయం నిర్మించబడుతుంది. సమయం, ధన వ్యయాస ప్రయాసలతో కూడుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు లోపల కనీసం అష్టాంగ విమాన దేవాలయం యొక్క కుంభాభిషేకం చేయాలన్నది దానికోసంగా మన దేవాలయ యాజమాన్యం అంతా కూడా తీవ్రమైనటువంటి పట్టుదల, కృషితోటి ఆ సంకల్పం దిశగా అందరం పయనిస్తూ ఉన్నాం అన్నమాట.